Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఎగ్జిబిషన్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో నేనైతే ఏం చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. మీకు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి RRR కొత్తగా పెట్టారండి. ఆ ఎగ్జిబిషన్కి అయితే మేము వచ్చేసాం అనమాట. విజయవాడలో ఉన్నప్పుడు వచ్చాం అనమాట ఇక్కడికి. ఇప్పుడైతే లోపలికైతే స్టార్ట్ అయిపోయామండి. RRR exhibition అయితే చాలా బాగుంది లోపల కూడా. ఇక్కడ స్టార్టింగ్ అయితే ఇక్కడ 60 రూపీస్ పే చేయాలి పెర్ పర్సన్కి. ఈ ఎగ్జిబిషన్ అయితే సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారండి. ఇదైతే ఎంట్రన్స్ చాలా బాగుంది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాం మేము. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి స్టార్టింగ్ ఇట్లా అయితే పెట్టారండి. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ చూసారా RRR మొత్తం అంతా ఎట్లా ఉంటుంది సెట్టింగ్. అండ్ మేము వచ్చేసరికి ఇదైతే సాటర్డే ఈయనకి ఆఫీస్ ఆఫ్ ఉన్నప్పుడు వెళ్ళామండి. అండ్ ఆ రోజైతే చాలా ఎంజాయ్ అయితే చేసామండి. ఎగ్జిబిషన్ చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ వచ్చేసరికి లోపలికైతే వచ్చేసామండి. స్టార్టింగ్ అయితే RRR setting అంతా పెట్టారు. ఇంకా లోపల వచ్చేసరికి ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 4 కప్స్, జైంట్ వీల్ ఇవన్నీ ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటే అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఉన్నాయన్నమాట. నాకు కూడా 4 కప్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ జైంట్ వీల్ కూడా చాలా ఇష్టము. ఇంకా చాలా గేమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగా అనిపించింది. కానీ నేనేమీ ఎక్కలేదండి. మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళింది ఓన్లీ చూసి రావడానికి మాత్రమే వెళ్ళామండి. అక్కడైతే ఏమీ పార్టిసిపేట్ చేయలేదు, ఓన్లీ చూసి వచ్చామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడైతే సౌండ్స్ ఎట్లా ఉన్నాయనేది ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశానండి, చూడండి. అండ్ మా పాప వచ్చేసరికి చాలా కోఆపరేట్ చేసిందండి. అదైతే అన్నీ చూసుకొని ఉండిపోయింది. తనకంటే గేమ్స్ చాలా ఇష్టం కాబట్టి RRR exhibition అయితే అది వ్యూ చూడడానికి మటుకి చాలా కోఆపరేట్ చేసిందనమాట. చాలా ఎంజాయ్ చేసింది. ఈ బాల్స్ ఇవన్నీ చూసి చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఎంజాయ్ చేసింది అనమాట మా పాప అయితే. తనకు కూడా ఇష్టం అనిపించింది అనమాట. నెక్స్ట్ అయితే ఈ లైటింగ్స్ అవన్నీ చూసుకొని ఉండిపోయింది. అలాగా అస్సలు ఏడవలేదండి. ఇంటికి వచ్చాక కొంచెం ఇంకా ఏడ్చింది, కానీ ఇంకా అక్కడైతే బాగా ఎంజాయ్ చేసింది ఇవన్నీ చూసుకొని. అండ్ ఇక్కడైతే బాల్స్ ఇవన్నీ చూస్తుంది అనమాట. ఇంకొన్ని ఫొటోస్ అయితే దిగాము. నెక్స్ట్ ఇక్కడ ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం అండి, కానీ ఇక్కడైతే చాలామంది ఉన్నారనమాట లైన్లో. మేమైతే ఎగ్జిబిషన్కి 1 అవర్ ఉండి వచ్చేద్దామని కాన్సెప్ట్తో వెళ్ళాం అనమాట. ఇక్కడైతే మళ్ళీ ఇంకా చాలామంది ఉన్నారు కదా అనేసి ఇంకా మేము ఎక్కలేదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చిన్నపిల్లలకి చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టారండి. లోతు ఎక్కువ లేదనమాట. అలా అయితే పిల్లలు ఆడుకుంటారు కదా చక్కగా, అండ్ వాళ్ళకు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అక్కడ కూడా బాగా పెట్టారండి, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లలు భయం లేకుండా ఆడుకుంటున్నారు చక్కగా. ఇది కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఫైనల్లీ అయితే RRR exhibition అయితే చాలా బాగా నచ్చిందండి. బాగా పెట్టారనమాట కొత్త కొత్తవన్నీ.
మీరు కూడా ఎవరైనా ట్రై చేయలేకపోతే ఒక్కసారి వెళ్ళి చూడండి. RRR exhibition అయితే చాలా బాగుంది. కొత్త కొత్తగా అన్నీ పెట్టారు. పిల్లలకైతే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుందన్నమాట. అండ్ స్టార్టింగ్ ప్రైజెస్ అయితే 100 రూపీస్, 150 అట్లా అయితే ఉన్నాయండి ఎవ్రీ గేమ్ అయితే ఆడటానికైతే. అండ్ మేమైతే ఇంకా ఇవన్నీ చూసుకొని ఫైనల్గా అయితే ఇంక వెళ్ళిపోయామండి. చీకటి పడిపోతుంది. మేము వచ్చేసరికి 6:30 7 అవుతుందండి. ఇంకా 8 కల్లా బయటకు వచ్చేసాము.
యూనివర్సిటీస్లో మాస్టర్స్ చేద్దామన్నదే మీ కల, మరింకెందుకు ఆలస్యం? అచ్యుత ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీని సంప్రదించండి. మీ విదేశీ విద్యకు.
అండ్ ఫైనల్లీ మా ఎగ్జిబిషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ ఎగ్జిబిషన్స్ అన్నీ వెళ్ళి యూట్యూబ్లో పెట్టాలా అన్నట్టు అనుకోవచ్చు. కానీ ఎందుకు అంటే నాకంటూ ఒక గుర్తుగా ఉంటాయి కదండి, మా పాపతో మేము ఎంజాయ్ చేసినవన్నీ ఈ వీడియోస్ రూపంలో ఇలాగైతే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే గుర్తుగా ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అన్నట్టుగా షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది కాబట్టి నేనైతే షేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ పిజ్జా హంట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట డొమినోస్కి. నెక్స్ట్ ఇక్కడ అయితే లోపలికి వచ్చేసాను. నెక్స్ట్ పిజ్జా అయితే ఆర్డర్ పెట్టామండి. అండ్ ఇది వచ్చేసరికి ఆ నెక్స్ట్ డే అండి. అండ్ వీక్ ఆఫ్ అంటే 2 డేస్ ఉంటాయి కదా. అండ్ 1 వీక్ వన్ డే అయితే RRRకి వెళ్ళాము. ఇంకోసారి అయితే తాజ్మహల్కి వచ్చామన్నమాట. అండ్ తాజ్మహల్ లోపలికి వెళ్ళలేదండి, బయటే కూర్చున్నాము. కృష్ణానది రివర్ దగ్గర కూర్చున్నాము. అండ్ అక్కడి నుంచి బయట నుంచి చూసేసామండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని చెప్పేసి కొంతసేపు కూర్చొని వ్యూని అయితే ఎంజాయ్ చేసామండి. అండ్ మా పాప కూడా వచ్చింది మాతో పాటు. ఇక్కడ కూడా చాలా బాగానే ఉంది, కానీ లోపలికి ఇంకా వెళ్ళాలనిపించలేదు. ఇంకా సెట్టింగ్స్ చూసుకొని వచ్చేసాం అనమాట. అండ్ నాకు తెలిసి RRR కన్నా తాజ్మహల్ కొంచెం తక్కువే అనిపించింది. తాజ్మహల్ కన్నా RRR అయితే చాలా బాగుందండి. అది కొంచెం బెటర్ అనుకోవచ్చు. RRR అయితే చాలా బాగుందండి, సెట్టింగ్స్ బాగా చేశారు కంపేర్ టు తాజ్మహల్ ఎగ్జిబిషన్ అని చెప్పచ్చండి. నెక్స్ట్ ఫైనల్లీ అయితే ఈ వ్యూ అంతా ఇలా ఉందండి. అండ్ బయట నుంచి ఇట్లా కనపడుతుంది అనమాట ఎగ్జిబిషన్. ఇది ఎంట్రన్స్ కాదండి, ఇది back side, Taj Mahal exhibition back side అనమాట. కృష్ణానది ఉంటుంది కదా, అక్కడైతే మేము కూర్చున్నాం అనమాట. ఇక్కడైతే చక్కగా సిట్టింగ్ ఏరియా అంతా బాగుంటుంది.
అండ్ ఇదిగోండి మా పాప అయితే అన్ని వ్యూ ఎంజాయ్ చేస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ చల్లగాలి అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. And don't forget to subscribe. Thank you for watching.